VS369TV న్యూస్కి స్వాగతం. పాతాళగంగలో నీళ్లు లోపలికి పోవడంతో స్త్రీలకు గుడ్డలు మార్చుకునే గది చాలా దూరం ఉండడంతో స్నానం చేసే వద్ద చీరలు అడ్డం కట్టుకొని బట్టలు మార్చుకోవడానికి ఇబ్బంది పడుతున్న వారికి అక్కడే నీళ్ల వద్ద తాత్కాలికంగా రేకులతో గుడ్డలు మార్చుకోవడానికి చేయిస్తే బాగుంటుందని VS369TV ఛానల్కు తెలియజేయడం జరిగింది.
పాతాళ గంగలో.
బాగా గట్టిగా చెప్పు.
స్నానాలు చేసి ఆడవాళ్ళు గుడ్డలు మార్చుకోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. కనుక దేవస్థానం అధికారులు ఇక్కడ తాత్కాలికంగా రేకులతో నిర్మిస్తే ఆడవాళ్ళు గుడ్డలు మార్చుకోవడానికి చాలా బాగుంటుందని దేవస్థానం అధికారులను కోరుతున్నాము. ఇంకా చెప్పు.
మీ పేరు ఏం పేరమ్మా?
చిట్టమ్మ.
చిట్టమ్మ. ఏ ఊరమ్మా?
కొండాపురం.